నమస్తే నా పేరు ప్రశాంతి వైన్ న్యూస్ కు స్వాగతం తెలుగుదేశం పిలుస్తుంది రా కదలిరా ఈ నెల పదమూడవ తేదీ సాయంత్రం మూడు గంటలకు తుని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ విస్తృత స్థాయి సమావేశం సభా వేదిక తేటగుంట క్యాంప్ కార్యాలయం సభా అధ్యక్షురాలు గౌరవ ప్రభుత్వవేఫ్ శ్రీమతి యనమల దివ్య గారు ముఖ్య అతిథి తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు గౌరవశ్రీ యనమల రామకృష్ణుడు గారు బూత్ కన్వీనర్లు కన్వీనర్లు యూనిట్ ఇన్చార్జులు కో యూనిట్ ఇన్చార్జ్లు క్లస్టర్ ఇన్ఛార్జులు కో క్లస్టర్ ఇన్చార్జులు మరియు మండల పట్టణ ప్రధాన కమిటీలు అనుబంధ కమిటీల సభ్యులు సోషల్ మీడియా మరియు ఐటిడిపి సభ్యులు హాజరు కావాల్సిందిగా కోరుచున్నాం ఇట్లు తెలుగుదేశం పార్టీ తుని నియోజకవర్గం ప్రజల ఆస్తి రక్షణలో పోలీసులు నిబద్ధతతో వ్యవహరించాల్సిన సేవా ధర్మాన్ని మరొకసారి నిలబెట్టుకున్నారు రావులపాలెం పరిసర ప్రాంతాల్లో గత కొంతకాలంగా పోగొట్టుకున్న మొబైల్ ఫోన్లను శ్రమించి ట్రేస్ చేసిన పోలీసులు వాటిని అసలైన యజమానులకు తిరిగి అందించారు స్థానిక స్టేషన్ ప్రాంగణంలో నిర్వహించిన కార్యక్రమంలో శేఖర్ బాబు నాలుగు లక్షల ఇరవై వేల రూపాయల విలువ గల పదకొండు మొబైల్ ఫోన్లను యజమానులకు అందజేశారు ఈ సందర్భంగా బాధితులు మొబైల్ దొరకడం ఊహించలేదని పోలీసులు తనిఖీలు చేపట్టి తిరిగి అందజేయడం పట్ల కృతజ్ఞతలు తెలిపారు బాబు మాట్లాడుతూ ప్రజలు ఏ ప్రాంతంలో ఫోన్ తప్పిపోయిన వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేయాలని కోరారు మొబైల్ ట్రేసింగ్ పద్ధతుల ద్వారా ఫోన్లను సాధ్యమవుతుందని స్పష్టం చేశారు ఫోన్ దొరికిన తరువాత తప్పుడు ఉపయోగాలు ఆర్థిక మోసాలు జరుగుతున్నాయన్న విషయాన్ని గుర్తు చేసి ఇలాంటి సంఘటనలు ఎదురైతే వెంటనే పోలీసులను సంప్రదించాలని సూచించారు అక్రమ కార్యకలాపాలు చోరీ నియంత్రణలో ప్రజలు సహకరిస్తే మరింత సమర్థవంతంగా పనిచేయగలమని చెప్పారు గత కొంతకాలంగా రాహుల్ ఫాల్ మండల పరిధిలో వివిధ వివిధ ప్రాంతాల్లో సెల్ ఫోన్స్ను బాగొట్టుకున్న వ్యక్తుల యొక్క సెల్ ఫోన్స్ను ట్రై చేయడం జరిగింది ఇందులో ఎస్పీ గారి యొక్క ఇంట్రెస్ట్ తోటి వారి యొక్క సూచనలతోటి ఐటీ కోర్లో ఉన్న సహచరుతో సహచరుల యొక్క ఉద్యోగుల యొక్క కోడ్పాటుతో ఎస్పీ గారు ఈ మధ్యకాలంలో సెల్ ఫోన్ బాధితులు పోగొట్టుకున్న వ్యక్తుల యొక్క వ్యక్తిగత సమాచారంతో పాటుగా అందులో ఆర్థికపరమైన అంశాలన్నీ కూడా సెల్ ఫోన్లు ఉన్నాయి కాబట్టి దీనిని పెద్ద ప్రాతిపదికన ప్రతి సెల్ ఫోన్ చేసేవాలని చెప్పి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ మ్యాప్కు వారు అందించిన టెక్నాలజీ సహపరమైన సహాయ మ్యాప్కు సుమారుగా పదకొండు సెల్ ఫోన్లు వాటి విలువ నాలుగు లక్షల పాత వేల రూపాయలు విలువకుల సెల్ ఫోన్లను మేము పోగొట్టుకున్న వ్యక్తుల సెల్ ఫోన్లను తిరిగి పెరిచి చేయడం జరిగింది ఈరోజు ఎవరైతే బాధితులు పోగొట్టుకున్నారో వాళ్ళకి వారి సెల్ ఫోన్ యథార్థంగా హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది ఇందులో భాగంగా మనల ప్రజానీకానికి ఎవరి మందికి సెల్ ఫోన్ పోగొట్టుకున్నట్లయితే మీరు ఒకవేళ విద్యావంతులు అయితే కనుక బోర్డ్ అనే ఒక యాప్ ద్వారా మీరు అప్లై చేసుకోవచ్చు లేదు బాగొట్టుకున్న మీ సెల్ ఫోన్ల గురించి అందరూ మన మీ యొక్క విభజన సమాచారం గురించి మీకు చెప్పే చూసిన సంబంధిత పోలీస్ స్టేషన్లో అంటే మీరు ఎక్కడ ఎక్కడైనా కానీ వైలెంట్ ఉన్నా కానీ సంబంధిత పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ రిపోర్ట్ చేసినా దీని గురించి మిమ్మల్ని గైడ్ చేసి వెంటనే దాన్ని ఆన్లైన్లో కంప్లైంట్ రైట్ చేసిన తర్వాత దాన్ని ట్రాకింగ్ చేసి దాన్ని పట్టుకోవడం జరుగుతుంది ఎవరో కూడా మీ యొక్క విలువైన ఈ సెల్ ఫోన్ పట్ల అప్రమత్తంగా ఉండాలని ఎవరు కూడా జారేసుకోకుండా పోగొట్టుకోవద్దని చెప్పి తెలియజేస్తూ మీ సెల్ ఫోన్లో ఉన్న ఫైనాన్షియల్ సంబంధించిన బ్యాంక్ ట్రాన్సాక్షన్ సంబంధించిన పాస్వర్డ్స్ను విధిగా ఆరు నెలలకు మూడు నెలలకు ఒకసారి మీరు చేంజ్ చేసుకోవాలి ఎందుకంటే మీ యొక్క సెల్ ఫోన్ను ట్రాక్ చేస్తూ లేదా పొరపాటున ఇన్ఫర్మేషన్ ఎవరికన్నా తెలిసినా కానీ అందులో మీ కష్టార్జితాన్ని పోగొట్టుకుంటారు కాబట్టి దయచేసి అర్థం చేసుకుని ఏదైనా ఆర్థికపరమైన అంశాలు మీ అకౌంట్ పరంగా సంభవిస్తే కనుక వన్ నైన్ త్రీ జీరో అని టోల్ ఫ్రీ నెంబర్ కాల్ చేస్తే ఆ సంబంధించిన మీరు పోగొట్టుకునే అమౌంట్ వెంటనే ఎక్కడున్నప్పటికీ కూడా దాన్ని ఫ్రీ చేసి సత్వరంగా మళ్ళీ మీకు చెందే ఏర్పాటు జరుగుతుంది కాబట్టి దయచేసి ఈ సౌకర్యాన్ని మీరు గమనించి మీ విలువైన వస్తువుల పట్ల సెల్ పట్ల జాగ్రత్తగా ఉండాలని తెలియజేస్తాను రక్షకుడు ఏవి నగరం శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాలు వెంకన్నగా విరాజిల్లుతున్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి భక్తి పారవస్యం పొందండి ఏడు శనివారాల వ్రతం ఏడేడు జన్మల పుణ్యఫలం శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఏవి నగరం తొండంగి మండలం காக்குநாட சில்லா